అమ్మ మీ పేరేంటమ్మా?
You Sai Deepika.
మీ పేరమ్మా?
Usha.
Both సిస్టర్సా? ఓకే. ఏంటమ్మా ఇక్కడ అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్నూలు నుంచి వచ్చాం.
కర్నూలు నుంచి ఇక్కడ tdp party office కాడికి ఎందుకు వచ్చారమ్మా? ఎందుకు, దేనికి వచ్చారు?
మా డ్యాడీ కారుణ్య మరణం. మా డ్యాడీ 2018లో చనిపోయినారు సార్.
ఓకే.
చనిపోయింటే మా డ్యాడీ జాబ్ కోసం అప్లై చేశాను. యాక్చువల్లీ అండర్ ఏజ్ ఉందని 15 months 8 months 15 years 8 months ఉందని అక్కడ రిజెక్ట్ చేశారు కర్నూలు జీజీహెచ్‌లో.
ఓకే. ఓకే.
రిజెక్ట్ చేశాక నేను డీఎంఈకి అప్లై చేసుకున్నాను సార్.
ఓకే.
ఏజ్ రిలాక్సేషన్ కోసము. అది ఇంకా పోయిన ప్రభుత్వంలో నాకు ఎట్లాంటి హెల్ప్ రాలేదు.
అదే గత ప్రభుత్వంలో స్పందన ఇవన్నీ పెట్టారు కదా! అప్పుడు పెట్టినా కూడా సహాయం చేయలేదా?
పెట్టాను సార్. కానీ రాలేదు అప్పుడేం.
స్పందన పెట్టారా?
ఆ! పెట్టాను సార్.
ఎన్ని ఇయర్స్ అవుతుంది పెట్టి?
స్పందనకి కర్నూలులో అప్లై చేశాను కలెక్టర్‌కి.
ఓకే.
వాళ్ళు డీఎంఈ హాస్పిటల్‌కి రిఫర్ చేశారు. అయినా అండర్ ఏజ్ ఉందని మళ్ళీ కలెక్టర్‌కి పంపిస్తే కలెక్టర్ కూడా రిజెక్ట్ చేశారు.
మీ ప్రాబ్లమ్ చెప్పినా కూడా ఇలాగే చెప్పారు. రిజెక్ట్ చేశారా?
ఏజ్ అండర్ ఏజ్ ఉందని రిజెక్ట్ చేశారు.
ఓకే. ఓకే.
గవర్నమెంట్ నుంచి రిలాక్సేషన్ తెచ్చుకోవాలని డీఎంఈకి రాసారు సార్ విజయవాడకి.
ఓకే.
డీఎంఈలో ఉంది నా ఫైల్ ఇప్పుడు. సార్ లోకేష్ సార్ ఏమైనా హెల్ప్ చేస్తారేమో అని కర్నూలు నుంచి ఇంత దూరం వచ్చాను.
ఆ హెల్ప్ చేయడం వల్ల నీకేంటి లాభం? ఏం లాభం వస్తది?
జాబ్ వస్తే నా చెల్లిని చూసుకోగలుగుతా, తనని చదివియగలుగుతా, మా ఫ్యూచర్ బావుంటది అని సార్.
ఓకే. జస్ట్ నీకు జాబ్ కోసమే సపోర్ట్ కోసం అడుగుతున్నారు. ఏమి అడగకుండా జస్ట్ జాబ్ వరకు నాకు సపోర్ట్ చేస్తే చాలని మీ ఒపీనియన్‌తో ఇక్కడికి వచ్చారు. అంతేనా?
జాబ్ వస్తే మేము ఫ్యూచర్ బావుంటది మా ఇద్దరికి.
ఓకే.
ఇద్దరం ఆడపిల్లలము.
సో సో సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉందా మరి ఈ ప్రభుత్వం ద్వారా సహాయం చేస్తారు?
ఉంది సార్. లోకేష్ సార్ చాలా మందికి చేయడం చూసా.
ఎలా చూసారు? ఎక్కడ చూసారు?
ట్విట్టర్‌లో చూసాను సార్. లేడీస్ వేరే విదేశాలలో ఇరుక్కుపోయిన వాళ్ళకి తీసుకొని రావడము.
యాహ్! ఓకే.
అలాంటివి చూసి ఇక్కడ ఇంత దూరం వచ్చాము సార్.
ఏదైనా ఈయన ద్వారా ఏమైనా సపోర్ట్ జరిగిద్ది, మాకేమైనా ఉపాధి కలిగిద్దని నమ్మకంతో ఇక్కడికి వచ్చారు.
అవును సార్.
మరి ఆర్జీలు తీసుకుంటున్నారా? ఆర్జీలు రాసారా?
రాసాం సార్.
మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేయండి.
అర్జీస్ తీసుకొనొచ్చాం సార్.
ఓకే. జస్ట్ సపోర్ట్ కోసం వచ్చినారు.
హెల్ప్ చేసి. అవును సార్.
ఎలా అనిపిస్తుంది రూలింగ్? ఎలా అనిపిస్తుంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా బాగుంది?
బావుంది సార్ ఇప్పుడు. IT పరంగా గూడా డెవలప్ అయితుంది. అంతా బావుంది సార్.
IT ఇంకా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఇవన్నీ వస్తే ఇంకా బాగుంటుంది.
ఆ! ఇంకా బావుంటది.
ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది కదమ్మా, ఈ 150 రోజుల పరిపాలన ఎలా ఉంది ముందుగా?
చాలా బాగుంది సార్. ప్రజలకి అందరికీ న్యాయం పిల్లలకాయలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగా న్యాయం చేస్తున్నారు. అందరూ కూడా బాగా న్యాయం చేస్తున్నారు సార్. నా పేరు
ఎందుకు అంత అభిమానం ఏంటి? దేనికి ఈ ప్రభుత్వం మీద మీకు?
ప్రభుత్వం అంటే అందరికీ న్యాయం చేయాలనే పట్టుదలతోటి ఉన్నారు సార్. ప్రజలందరూ కూడా అన్యాయ దుర్మార్గాలకి చాలామంది కూడా అక్రమాలు దుర్మార్గాలకు పాలు పడ్డారు.
ఎప్పుడు జరిగింది ఇదంతా?
ఇదంతా వైసీపీ పార్టీ ఉన్నప్పుడు అంతకు ముందుకు జరిగింది.
అది గత ప్రభుత్వంలో ఇలాంటి చర్యలు
మన ప్రభుత్వం బాగుంది.
అది గతంలో ఏం జరగలేదని చంద్రబాబు నాయుడు తిడుతున్నాడు కదా ఇప్పుడు గత ఆపోజిట్ పార్టీ వాళ్ళు అందరూ అంటున్నారు కదా.
అవును, వాళ్ళు తిడితే అటు వాళ్ళు వ్యతిరేకంగా ఉండోళ్ళు అట్నే మాట్లాడతారు కదా సార్. ఇప్పుడు అవతల పార్టీ వాళ్ళు మాట్లాడితే ఎటు సరిపోయిద్ది?
ప్రభుత్వం బాగుందని భగవంతుడికి తెలుసు, అందరికీ తెలుసు కదా ఎంత బాగా చేస్తున్నారు అనేది.
హ్మ్. ఆ!
వాళ్ళు దృష్టిలు మాట్లాడితే చెల్లిద్దా?
హ్మ్. మరి ఈ ప్రభుత్వం మీద మీకు మీలాంటి వాళ్ళు ప్రజలకి, పెద్దవాళ్ళకి గాని అన్ని సౌకర్యాలు జరుగుతాయంటావమ్మా?
జరుగుతాయి సార్, అందరికీ జరుగుతాయి.
హ్మ్.
మాది టంగుటూరు సార్, ప్రకాశం జిల్లా సార్, టంగుటూరు మండలం, టంగుటూరు నుంచి వచ్చాను సార్ నేను. నా పేరు బెజవాడ రమాదేవి సార్.
హ్మ్. హ్మ్.
మా సమస్య చాలా పెద్ద సమస్యలు సార్. మా ల్యాండ్ మొత్తం కబ్జాలు చేశారు సార్.
ఎప్పుడు జరిగింది ఇదంతా?
ఇది 2007 నుంచి 2001, 2002 అట్లా ల్యాండ్ మాది.
సో, ల్యాండ్ ప్రాబ్లమ్ వల్ల ఇక్కడ ఆర్థిక సాయం,
ల్యాండు స్థలాలు మొత్తం మా ఇల్లు స్థలాలు మొత్తం మాకే ఏమీ లేదు సార్, మొత్తం కబ్జాలు చేశారు.
అందుకే ఇక్కడ ఆర్థిక సాయం కోసం ఇక్కడ అడగడానికి వచ్చినారా?
నేను ఇంతకుముందు పెట్టున్నాను సీఎం గారికి, ప్రకాశం జిల్లా మద్రాలపాడులో కూడా పెట్టున్నాను సార్.
హ్మ్. హ్మ్.
సీఎం గారికి పెట్టాను నేను, నాగరుప్పలపాడు మండలం. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక వారం రోజులకు మళ్ళీ ఇక్కడ ప్రజా దర్బార్లో సీఎం గారు ప్రజా దర్బార్లో సీఎం గారికి పెట్టాను నేను. మళ్ళీ పల్లా శ్రీనివాసరావు సార్ గారిని 4 సార్లు కలిశాను. హోంశాఖ మంత్రి గారికి పెట్టున్నా, రెవెన్యూ శాఖ మంత్రి గారికి పెట్టున్నా.
నమ్మకం అనేది ఉందా ఈ ప్రభుత్వం మీద? ఏమైనా చేస్తారని?
చేస్తారు సార్, తప్పకుండా చేస్తారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం బెజవాడ రమాదేవి సార్.
మీ పేరేంటి? ఓకే అమ్మా.
ఇంకా కొండేపి మండలంలో కూడా మాది నాకు పసుపు కుంకించిన పొలం ఉంది సార్, 3 ఎకరాల 57 సెంట్లు.
ఒక నిమిషం.